మగనా కొడుకులందరూ ఎందుకు పుడతారా? సునామీలో మగాళ్ళందరూ కొట్టుకుపోతే పేడా పోయిద్ది. ఒక ఆడపిల్ల మగాళ్ళని టార్గెట్ చేస్తూ వీడియో పోస్ట్ చేసింది. ఆ కాలంలోనే సునామీలో మీ నాన్న కొట్టుకుపోయినట్టయితే నువ్వు పుట్టకపోవచ్చునేమోనమ్మా. పాతకాలం ఆడవాళ్ళు ఉదయాన్నే లేవగానే ముందుగా పతిదేవుని కాళ్ళకు నమస్కరించి తర్వాత పై దేవుడికి నమస్కరిస్తారంట. పతిదేవుని మాటలు వినటం, అట్లాగే పతిదేవుని అడుగుజాడల్లో నడవటం. మగాడి పెత్తనదారిగా ఉన్నంతకాలం ఎలాంటి రోగాలు లేకుండా 100 ఏళ్ళు ఆరోగ్యంగా ఉన్నారంట. ఏదైనా సమస్య వచ్చినప్పుడు వాళ్ళకు వాళ్లే పరిష్కరించేవాళ్ళంట, ఆడవాళ్ళని ఇన్వాల్వ్ చేసేవాళ్ళు కాదంట. ఒక మగాడు మనసు తెలుసుకున్న ఆడది గుండెల్లో పెట్టుకొని పూజిస్తుంది. అదే ఒక మగాడు ఆడదాని విలువ తెలుసుకుంటే నెత్తి మీద పెట్టుకొని పూజిస్తాడు. నన్ను కన్నదానివి నువ్వు పై స్థాయిలోనే ఉండాలి అని చెప్పి. ఎప్పుడైనా గమనించారా? తల్లిని ఎప్పుడు మహారాణిలో చూసుకోవాలని ఆలోచిస్తాడు బిడ్డ, కాళ్ళకు నమస్కరిస్తాడు. తల్లి మీద ఉన్న ప్రేమ తండ్రి మీద ఉండదు. ఎందుకు అంటే తండ్రి అంటే ధైర్యం, ఆ ధైర్యం అందగానే తండ్రి అవసరం ఉండదు. తల్లి అంటే ప్రేమ, ఆ ప్రేమ వాడు చచ్చే వరకు కావాలి కాబట్టి తల్లిని పూజిస్తూ ఉంటాడు. ఒకనాడు దేవుడంట మగాణ్ణి, నువ్వు ఈ దారి వెళ్ళకూడదు, ఈ దారి వెళ్ళు, ఈ దారిలో నువ్వు తిన్నంత తిండి మంచి నిద్ర పట్టిద్ది, ఎక్కువ కాలం బతుకుతావు, ఈ దారి మాత్రం వెళ్ళమాకు పొరపాటును కూడా అంటాడంట. సరేనని చెప్పేసి ఇక ఈ దారిలో వెళ్ళి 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 తర్వాత దేవుడు చెప్పిన మాటలు గుర్తొస్తాయంట. ఈ దారిని ఎందుకు వెళ్ళకూడదు అని చెప్పేసి దేవుడు లేని సమయంలో ఈ దారి వెళ్తాడంట. వెళ్ళగానే అంతా చీకటంట, అక్కడ ఏమీ కనపడదంట. ఏముందని వెళ్ళొద్దని చెప్పేశాడని చెప్పి తిరిగి వచ్చే సమయంలో వచ్చి ఒక అద్భుతమైన అందమైన అమ్మాయి బయటకు వచ్చిందంట.
నీళ్ళల్లో.
ఆ అందాన్ని చూసుకుంటా ఆ అందానికి ముగ్ధుడైపోయి ఇక తన ఆలోచనల్లో అంతే వస్తూ ఉంటాడంట. ఇక వచ్చిన దగ్గర నుంచి తిండి లేదు, నిద్ర లేదు, తన మైకంలోనే ఉండిపోయి ఉంటా ఉంటే దేవుడు గమనించి, ఇటువైపు నీకు జీవితం ఉంటుంది, నువ్వు ఎక్కువ కాలం జీవించవచ్చు, సంతోషంగా జీవించవచ్చు అంటాడంట. ఇటువైపు నీకు జీవితం ఉండదు, తక్కువ కాలం జీవిస్తావు, సంతోషం ఉండదు నీకు అంటాడంట. తనతో నేను ఒక్కరోజు బ్రతికినా చాలని చెప్పేసి మగాడు కోరుకుంటాడంట. ఇక కర్మఫలం చేసేదేములుగా పో, అందుకే ఎక్కడో ఉన్నదానికి లైన్ వేసేసి మనమే వాళ్ళ దగ్గరికి వెళ్ళి పెళ్ళిళ్ళు చేసుకొని, ఆడవాళ్ళు కానీ మగాళ్ళు కానీ మనకు మనమే వెళ్ళి ముళ్ళు పెట్టుకొని, మనకు మనమే వెళ్ళి ప్రేమలో పడి, మనకు మనమే అన్నీ తెచ్చిపెట్టుకుంటాం. పైన దేవుడు పెట్టడు, మనకు మనమే ఎక్కడుందంటే వంతులుంటే తగిలించుకున్నానని చెప్పేసి ఆ తీరులో తగిలించుకుంటా ఉంటాం అన్ని కష్టాలన్నీ.
ఇక ఇక్కడికి పోయిన తర్వాత ఇద్దరు కాస్త ముగ్గురు అవుతారుగా. ఇక ఆడది కోరుకుందంట, దేవుడా నేను ఈ పిల్లలతో ఈ మొగుడుతో నేను 10 కాలాల పాటు చల్లగా ఉండేలాగా వరం ఇవ్వు దేవుడా అంటాడు. ఇక మీకు ఇక నుంచి అన్నీ సంతోషం వచ్చింది అనే లోపు మీకు కష్టం ఎదురైపోద్ది, దుఃఖం ఎదురైపోతుంది. ఇక కష్టానికి తగ్గ ఫలితం ఉండదు, అన్ని సమస్యల వలయం, అలాగే ఆయుష్ కూడా తక్కువే అని చెప్పి చెప్తాడంట. అయినా పర్లేదని ఆడది కోరుకుంటుందంట. మగాడు మాత్రం ఇక ఈ జీవితానికి ఒక్కరోజు బతికినా చాలని చెప్పి, ఏది హంసల ఒక్కరోజు బ్రతికినా చాలని మగాడు ఆలోచిస్తాడు. కాకిలా కలకాలం బతకాలని ఆడది ఆలోచించింది. మీ ఇళ్లల్లో మగాళ్ళు రాక్షసులుగా పుట్టారని చెప్పేసి అందరి ఇళ్లల్లో మగాళ్ళు అలా పుట్టరమ్మ, దేవుళ్ళుగా పుట్టినోళ్ళు చాలామంది ఉన్నారు. మీ ఇళ్లల్లో మగాళ్ళు సరిలేరని చెప్పేసి అందరి మగాళ్ళని తప్పు పట్టకండి. మళ్ళా అలాగే మీ ఇళ్లల్లో ఆడవాళ్ళు సరిలేరని చెప్పేసి అందరు ఆడవాళ్ళని తప్పు పట్టకండి. ఎందుకంటే ప్రతి మనిషికి కాలం, జీవితం ఒక పాఠం నేర్పుతుంది. ఆ పాఠం నేర్చుకున్న తర్వాత కూడా మనం ఏది మంచి ఏదో చెడు ఏదో తెలుసుకోకపోతే మన జీవితం వృధా. ఇక అంతే, బ్రతకున్నా వేస్టేనమాట. అది మనం ప్రతి ఒక్కరిని అర్థం చేసుకునే ప్రయత్నం చేస్తేనే మనకు జీవితం ఉంటుంది. లేకపోతే మనకు అంతా శూన్యంగా కనపడుతుంది. మన ఎదురు వెలుగు ఉన్నా కూడా అంతా చీకటిగా కనపడుతుంది. ఎందుకు అంటే నువ్వు అజ్ఞానంలో ఉన్నావు కాబట్టి. ముందుగా నీ అజ్ఞానాన్ని విడిచి విజ్ఞానంతో నువ్వు నడక నేరిస్తేనే నీకు జీవితం ఉంటుంది, లేకపోతే జీవితం ఉండదు. ఆలోచించండి.